విజయవాడ నగరంలోని డోర్నకల్లు రోడ్డులో ఉన్న ఫ్యామిలీ ఆసుపత్రిలో గర్భస్థ శిశువు మరణంపై దుమారం రేగింది. ఈ ఘటనతో ఆగ్రహానికి గురైన కుటుంబ సభ్యులు ఆసుపత్రి ఆవరణంలో ధర్నా చేపట్టారు. జిల్లాలోని తిరువూరుకు చెందిన నారెడ్ల నిరోష గర్భం దాల్చినప్పటి నుంచి నగరంలోని డోర్నకల్లు రోడ్డులో ఉన్న ఫ్యామిలీ ఆసుపత్రిలో వైద్య చికిత్సలు చేయించుకుంటుంది. డెలివరీ డేట్ దగ్గర పడడంతో గర్భిణిని కుటుంబ సభ్యులు డిసెంబర్ నాలుగున ఫ్యామిలీ ఆసుపత్రిలో చేర్చారు. పరీక్షలు చేసిన వైద్యులు నార్మల్ డెలివరీ అవుతుందని చెప్పి వెళ్లిపోయారు. మరుసటి రోజు నిరోషాను ఆపరేషన్ థియేటర్కి తీసుకెళ్లగా గర్భస్థ శిశువు అప్పటికే మరణించినట్లు వైద్యులు ధృవీకరించారు. దీంతో కుటుంబ సభ్యులు వైద్యుల నిర్లక్ష్యం వల్లే శిశువు మరణించిందని ఆసుపత్రి ఆవరణంలో బైఠాయించి రాస్తారోకో నిర్వహించారు. వైద్యులపై కఠిన చర్యలు తీసుకోవాల్సిందిగా ధర్నా చేపట్టారు. అనంతరం వారు మాట్లాడుతూ వైద్యుల నిర్లక్ష్యం గురించి ప్రభుత్వ చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ట్రాఫిక్కు అంతరాయం ఏర్పడడంతో పోలీసులు వచ్చి కుటుంబ సభ్యులకు సర్ది చెప్పి ఆందోళన విరమింపచేశారు. వైద్యులతో సంప్రదింపులు జరిపారు. ఈ ఘటనపై రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి ఆళ్ల నాని విచారణకు ఆదేశించారు. దీనికి కారకులైన డాక్టర్లపై విచారణ చేపట్టి నివేదిక అందిన తర్వాత చర్యలు తీసుకుంటామని జిల్లా వైద్యారోగ్య శాఖ అధికారిని డాక్టర్ సుహాసిని తెలిపారు.
తెల్లారి పొద్దున్నే వచ్చి చెకప్ చేసి, లేదు లోపల బేబీ చనిపోయిందని చెబుతుంది వచ్చి.
బాగానే ఉన్న ఫీటస్ సడన్ గా మార్నింగ్ తీసుకెళ్లి ఆపరేషన్ థియేటర్ తీసుకెళ్తే సడన్ గా ఫీటస్ చచ్చిపోతుందా? ఇన్నాళ్ళు డాక్టర్ గా ఉండి వీళ్ళు ఏం చూస్తున్నారు మరి? ఆ మాత్రం కూడా తెలుసుకోకపోతే గైనకాలజిస్టులు ఎలా అయ్యారు? ఎందుకు అయ్యారు? ఫీటస్ కండిషన్ బయట చేయబెడితే తెలుస్తుందా? స్కాన్ చేయాలని తెలీదా? స్కాన్ చేస్తే మినిమం స్కాన్ చేయాలి అనే మాల్ నాలెడ్జ్ ఎవరికన్నా వస్తుంది కదా. వీళ్ళు డాక్టర్లు చదువుకున్నారు కదా, ఫీటస్ది స్కాన్ చేస్తేనే తెలుస్తుంది లోపల కండిషన్ అని తెలియకుండా బయట చేయి పెట్టేసి ఆ ఎవ్రీథింగ్ ఫైన్, హార్ట్ బీట్ తెలుస్తుంది అని కొన్ని చెప్పారు. మరి మార్నింగ్ ఫీటస్ ఎలా చనిపోయింది? మా దగ్గర ఉండి చనిపోలేదు కదా, మీ హాస్పిటల్కి వెళ్ళి మీ దానిలో జాయిన్ అయ్యే కదా చనిపోయింది. ఇప్పుడు వచ్చి మాకు ఏం తెలీదు, ఫీటస్ అలా జరగవచ్చు, ప్లాసెంటా ఆగిపోయింది, లిక్విడ్ సరఫరా అయిపో ఎలా మరి మీ డాక్టర్సే కదా, మీ దగ్గరే కదా ఉంది పేషెంట్, మరి చేయొచ్చు కదా. రాత్రి కనుక చేసి ఉంటే గ్యారంటీగా బిడ్డ బతికేది. టెన్ మంత్స్ టెన్ డేస్ ఎవరు వెయిట్ చేయమన్నారండి వీళ్ళని? టెన్ డే టెన్ మంత్స్ వెయిట్ చేశారు, డెలివరీ అవ్వలేదు. మేమేం అడగలేదు ఆపరేషన్ చేయాలి, ఫ్రీ డెలివరీ చేయాలి, ఆపరేషన్ చేయొద్దని మేమేం చెప్పలేదే. చేయొచ్చు కదా, ఆపరేషన్ చేయొచ్చు కదా, మానిటర్ చేయొచ్చు కదా. అదేంటంటే మేము అందరికీ ఆపరేషన్ చేయాలా?
మీకు కూడా అదే చేసింది సార్.
అందరికీ ఆపరేషన్ చేయాలా? పేషెంట్లు అందరికీ అంటారు. నేను చెప్పేటట్టయితే వీళ్ళెందుకు డాక్టర్ చదివేది, నేనే చదివేదాన్ని కదా.
జాయిన్ చేసామండి, నైట్ జాయిన్ చేసాము.
నిన్న నైటే జాయిన్ చేసాం, నిన్న నైటే జాయిన్ చేసాం.
అప్పుడు వరకు అబ్జర్వేషన్ ఉన్నారు, ఇప్పుడు వరకు ఏం చేయట్లేదు.
టెన్ ఇప్పుడు దాకా అబ్జర్వేషన్ చేయడానికి మేడం ఏమంటున్నారంటే ఫీటస్ కి ఏమన్నా ప్రాబ్లం ఉంటే కదా మేము చూసేది, ఫీటస్ కి ఏమన్నా ప్రాబ్లం ఉంటే కదా మేము చూసేది.
అబ్జర్వేషన్ లేదండి. నైట్ వచ్చి చెక్ చేసి వెళ్ళిపోయి రూమ్ ఇచ్చి వెళ్ళిపోయి రాలేదండి ఆవిడ. పట్టించుకోలేదు, నైట్ అంతా ఎవరు పట్టించుకోలేదు. కనీసం నర్స్ కూడా నర్సుని కూడా పెట్టలేదు కనీసం.
ఇంతవరకు ఫీటస్ కి ఏ ప్రాబ్లం లేదు, చాలా బాగుంది.
మీరు అందరం వెంటనే మేము బయలుదేరాము. ఈ ట్రాఫిక్ రావడం వల్ల ముప్పై గంటలు లేట్ అయింది. అసలు మా కారు లేదు, ఇంకోటి లేదు, కిరాయి మాట్లాడుచేటప్పుడు లేట్ అయిందని చెప్పని చెప్పన్న వినకండి. ఆ రకం చూసి ఆ మొత్తం టెస్ట్ చేసి ఆ రకం పైన కింద చూసి దానికి సంబంధించి బిడ్డ బ్రహ్మాండంగా ఉంది, ఉమ్మనీరు పోయిందా తొక్కపోయిందా, ఉమ్మనీరు పోలేదు ఏమి పోలేదు, దానికి సంబంధించి అంతా బాగానే ఉంది. మమ్మల్ని ఎందుకు సాగొడతారు, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెడతారు, మీరు సంబంధించిన రకం చెప్పని రూమ్ తీసుకొని ఉండండి, రేపు చూద్దామని చెప్పని చెప్పని పోయింది.
అసలు రేపు పొద్దునొస్తే పోయేది.
ఆ రకంగా వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తెల్లవారులు ఏమి దానికి సంబంధించి లేదు. పొద్దున ఆ రకంగా వచ్చి సెలైన్ పెట్టి సెలైన్ సిస్టర్స్ సెలైన్ పెట్టి సెలైన్ ఆ రకంగా అయిపోయిన తర్వాత ఏంటి కదలికలు లేవని చెప్పి ఆ రకంగా చెప్పి చూసి అప్పుడు స్కాన్ చేసి బిడ్డ చనిపోయిందని చెప్పని చెప్పిన స్టేట్మెంట్. ఇంతకంటే దారుణం, ఇంతకంటే ఘోరం హాస్పిటల్కి సంబంధించినటువంటి ఏడు సంవత్సరాల నుంచి బిడ్డ సంతానం కోసం తిరగని గుడి లేదు, తిరగిన సంబంధించిన వ్యక్తి హాస్పిటల్కి సమస్య లేదు. ఇప్పుడు కౌన్సిలింగ్ డాక్టర్ వచ్చి మాకు ఫస్ట్ ఇష్యూ అని తెలియదండి అని ఒకడు ఒక డాక్టరు ఫస్ట్ ఇష్యూ అని తెలియదంట. రెండు హాస్పిటల్కి సంబంధించి బ్లడ్ గ్రూప్ మాకు తెలియదండి, బ్లడ్ గ్రూప్ హాస్పిటల్కి సంబంధించి ఏంటని చెప్పని చెప్పిన ఒక ఆయన. ఏంటి ఇది, అది హాస్పిటల్ ఏమనుకోవాలి దానికి సంబంధించి పేషెంట్ సంబంధించిన పేరు అని చెప్పని చెప్పారంటే కేశవరావు, కేశవరావు అయితే దానికి సంబంధించినటువంటి కిషోర్ వర్మ అని చెప్పని రాశారు. అసలు కిషోర్ వర్మ అంటే ఎవడాడు?
ఏనా అండి హస్బెండ్? లేదు, తీసేశారు తీసేశారు.
తీసేశారా? అది పరిస్థితి అని చెప్పని చెప్పని మాట.